హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sri home garden. ఇప్పుడైతే చామంతులు చూసారా ఎన్ని రకాలు వచ్చినాయో మా గార్డెన్లో. ఇదిగోండి రకరకాల ఫ్లవర్స్ చూసారా, గులాబీలు, రకరకాల ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి చూసారా. ఇదిగో చాలా బాగున్నాయి మొత్తం అంతా ఫ్లవర్స్. ఏంటంటే ఫ్లవర్స్ కూడా పెట్టుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి మళ్ళీ ఫ్లవర్స్ కూడా ఎక్కువ తీసుకొచ్చానండి. గుత్తు గుత్తులు గులాబీలు, చామంతులు, ఎల్లో చూసారా, మొత్తం రకరకాల రోజ్ ఫ్లవర్స్ ఇవన్నీ మొత్తం చాలా పట్టుకొచ్చానండి మొత్తం అన్నీ. ఇవి పక్కనంతా ఫ్లవర్స్ టైప్ కింద మొత్తం చూసారు గార్డెన్ అంతా నేను ఇలాగా ఈ రోల్ అంతా మొత్తం ఇలా గార్డెన్ ఇలా మొత్తం అంటే చూసారు కదా, ఫ్లవర్స్ డెకరేషన్ కింద పెట్టుకున్నాను అనమాట మొత్తం అన్నీ. ఇప్పుడు చామంతులు అయితే మనకు రకరకాలు వస్తాయి కాబట్టి పర్వాలేదండి, మనం కేర్ తీసుకుని బట్టి అవి హెల్తీగా మనకి బతుకుతాయి. ఇక్కడ ఉన్న చామంతి అయితే నేను నిరుడు సంవత్సరం తీసుకున్నానండి. మొత్తం అంతా పోయి చిన్న కొమ్మలు మిగిలితే ఆ కొమ్మ ఇప్పుడు ఇలా వచ్చి ఫుల్గా పూత అయితే వచ్చి ఈ కలర్ అయితే వచ్చిందండి. చూసారా, ఇది చిట్టి చామంతి. ఇదిగో కొమ్మలతో కూడా బాగానే వస్తుంది. ఇక్కడేమో వైట్ గులాబీ, ఇది కూడా అంతే, ఇది పూత వస్తుందండి చామంతి. చామంతులు అయితే ఇది అసలు ఒక్క చెట్టుకి అసలు చెట్టు అసలు ఖాళీ లేకుండా ఎన్ని ఉన్నాయి చూసారా, గుత్తు గుత్తుల కింద. ఇది నా దగ్గరకు వచ్చాకనే మొత్తం పూత వచ్చి పూలు వచ్చినాయండి. ఇదైతేని చామంతులు. ఈ చామంతి అయితే ఇలాగే కొన్నానండి. ఇది కూడా నా దగ్గరకు వచ్చాకనే పూత వచ్చిందండి. ఇది అలాగే కొన్నాను. ఇది కూడా నా దగ్గరకు వచ్చాకనే పూత వచ్చింది. ఇది కూడా అంతే అండి. నేను ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా అంతే అండి, నా దగ్గరకు వచ్చాకనే పూత వచ్చింది. ఇవన్నీ అంతే అండి. అంటే మొక్కలు తెచ్చేసుకున్నాను, ఎక్కువ వైట్ వచ్చేసినాయండి. అన్ని రకాలు ఉంటాయి కదా తెచ్చుకున్నాను, ఎక్కువ వైట్ వచ్చిందండి. ఇదో కలరు, ఇదో కలరు గులాబీలండి. చూసారా మొత్తం గులాబీలు. ఇదేమో ఒక బంతి పువ్వు అండి. ఎంత బాగా వచ్చినాయి చూసారా, మొత్తం అన్నీ చాలా బాగా వచ్చినాయండి. కలర్ఫుల్గా ఉన్నాయి కదండి, ఎంత బాగున్నాయో. ఇదంతా గులాబీలండి. ఇప్పుడు గులాబీలు తెచ్చుకుంటే అండి మనం వీటికి నేను నాటేటప్పుడు మీకు చూపిస్తాను. నేను చాలా మట్టుకు గులాబీ మొక్కలు అన్నీ తెచ్చి పోగొట్టేసుకుని చాలా ఇసుకుపోయానండి. ఇప్పుడైతే నేను ఏంటంటే కింద చాలా మొక్కలు ఉండి దానికి ఎండకట్ట ఏం తగలకుండా నీడొచ్చడం వల్ల నేను తెచ్చిన మొక్కలు తెచ్చినట్టు ఎదగకపోవడం, మొత్తం మొక్కలన్నీ చనిపోయాయి. ఇప్పుడైతే నేను ఇంకెలా కాదని చెప్పి అలా 4-5 సార్లు పోగొట్టుకున్నాను. చాలా మొక్కలు అయితే పోగొట్టేసుకున్నాను. ఇప్పుడైతే నేను మళ్ళీ ఇలాగ అవుతుంది సార్ మేడ మీద పెడదాం అనేసి మళ్ళీ మట్టిలో నేను కిచెన్ వేస్ట్, పసులు ఎరువు కలిపి పెట్టానండి. రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు మొక్క పెట్టగానే చాలా ప్రతి మొక్క కూడా వెంటనే చిగుర్లు, చిన్న చిన్న మొక్కలు తెచ్చాను నేను. వెంటనే చిగుర్లు వచ్చేసి పూత వచ్చేసి పువ్వులు కూడా వచ్చి ఎంత హెల్తీగా మొత్తం మొక్కలు చాలా బాగున్నాయండి. అయ్యో ఈ పని ముందే చేయవలసిందే అనుకున్నానండి. ఈ చాలా బాగా వచ్చింది కూడా. మేడ మీద అంటే దీనికి 24 గంటలు ఎండ తగలాలన్నమాట అండి. ఎండ ఉండాలి, నీడ ఉండాలండి. ఎండ నీడ అవి తీసుకుంటాయి కాబట్టి మనకి చాలా బాగా వచ్చింది. మట్టి కూడా చాలా బలంగా ఉండడం కోసం వెంటనే దీనికి బలం అన్నది పుంజుకుని కొమ్మలు, చిగుర్లు, పూత చెట్టు నిండా చాలా బాగా వచ్చిందండి. రకరకాల ఫ్లవర్స్ మొత్తం అన్నీ కూడా అలాగే వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయండి. అందు గురించి ఇదిగోండి మళ్ళీ వీటికి నేను మళ్ళీ తెచ్చానండి గులాబీలు. అవి బాగానే నాటినాయి కదా అని చెప్పేసి మళ్ళీ తెచ్చానండి గులాబీలు ఇవాళ. వీటికి మళ్ళీ నేను కుండీలు చూసి నేను ఇవి ఏ మట్టితో నాటుతున్నానో మీకు మళ్ళీ ఇంకో వీడియోలో చూపెడతానండి, చూపిస్తాను. నేను చేసిన తప్పు మీరు చేయకుండా ఇప్పుడైతే ఒకే పద్ధతి వేసుకుంటే ఇంకా అలా మన పోషకాలు ఇచ్చుకుంటే పువ్వులు అన్నది మనకు నిత్యం కాస్తూనే ఉంటుంది. మొక్క కూడా డ్యామేజ్ అవ్వదన్నమాట అండి. చాలా హెల్తీగా పెరుగుద్ది, చాలా బాగుంటుంది, బుషీగా ఉంటుంది. చూసారు కదండి, ఇవన్నీ గులాబీ మొక్కలు అండి. ఎక్కువ చాలా మొక్కలు తెచ్చి చాలా పోగొట్టేసుకున్నానండి. ఇసుకుపోయి ఇసుకుపోయి ఇంక ఈసారి ఇది ఒకటే లాస్ట్ అనుకుని తెచ్చానండి. అవి తెచ్చిన 20 రోజులకి అవి బాగానే వచ్చినాయి. రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి అసలు. అయ్యో అంత పెద్ద పెద్ద మొక్కలు ముందే చేసుంటే అంత బాగుంది అనిపించింది. అందుకు మళ్ళీ వేళ మళ్ళీ గులాబీ మొక్కలు మళ్ళీ వెరైటీగా ఉన్నా బాగున్నా. ఎందుకంటే గార్డెన్లో పూల మొక్కలు ఉండడం కూడా మనకి పాలినేషన్ అవడం వల్ల అవుద్దండి. దాని గురించి కొంత నేను ఇదివరకు మొక్కలు ఏం పెట్టలేదండి, పూల మొక్కలు అన్నీ కింద ఉండేవి. ఎలాగో ఈ పక్క అంతా పళ్ళ మొక్కలు ఇవన్నీ చూసారా, కాలీఫ్లవర్ ఇదిగోండి. కాలీఫ్లవర్ చూసి అంత బాగా వచ్చింది. కాలీఫ్లవర్ ప్రతి మొక్కకి చాలా హెల్తీగా ఎంత బాగా వచ్చినాయి ఇదిగోండి చూసారా. ప్రతి మొక్కకు చాలా బాగా మొత్తం కాలీఫ్లవర్ అన్నిటిలోని కాలీఫ్లవర్ వచ్చినాయండి. మొత్తం వస్తున్నాయి, ఎంత హెల్తీగా వస్తున్నాయండి. అందు గురించి ఇప్పుడు నేను ఇదిగోండి ఇవన్నీ టమాటా మొక్కలండి కలర్స్గా వేసాను. ఇన్ని కాసిన తర్వాత ఏమేమి కలర్స్ వస్తాయో నేను మీకు చూపిస్తాను. ఇవన్నీ టమాటా మొక్కలు అన్నీనండి. ఇందులోనే చాలా రకాలు వేసాను. టమాటా అన్నీ పూత వచ్చినాయి. అవైతే ఆ టమాటా అండి ఇవి. ఇదిగోండి చూసారు కదా, ఇదిగోండి ఇలా ఉందన్నమాట. ఈ పక్క అంతా ఆకుకూరలు, కూరగాయలు, పాదులు అన్నీ ఆ పక్క పెట్టాను. ఈ పక్క అన్ని ఫ్లవర్స్ పెట్టాను. అందు గురించి కొంచెం పాలినేషన్ అవటం గురించి బాగుంటుంది, మొక్కలు కూడా బాగుంటాయని చెప్పేసి నేను తేవడం జరిగింది. చూసారు కదండి, నేను మళ్ళీ మీకు అవి ఎలా నాటాలో మీకు మరి వీడియోలో చూపుతానండి. ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కింద ఉన్న బెల్ ఐకాన్ కొట్టండి. బాయ్ అండి.